అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. మీరు ప్రాధాన్యతపై ముఖ్యమైన విషయాలను పూర్తి చేయాలని ఆలోచిస్తారు. శక్తి క్రమశిక్షణ మీ నిర్వహించబడుతుంది. అందరితో సఖ్యత పెరుగుతుంది. అవసరమైన పనులను వేగవంతం చేస్తారు. పరిచయం యొక్క పరిధి పెద్దదిగా ఉంటుంది. అందరినీ వెంట తీసుకెళ్తారు. భావోద్వేగ విషయాలలో నియంత్రణ పెరుగుతుంది. వ్యాపారంలో ప్రభావవంతంగా ఉంటారు. సన్నిహితులతో సఖ్యత పెంచుకునే ప్రయత్నాలు ఉంటాయి. సాంఘికత మెరుగుపడుతుంది. సహకారం మరియు భాగస్వామ్యంపై ఆసక్తి ఉంటుంది. క్రమశిక్షణ పెరుగుతుంది. కుటుంబంలో ఆనందం మరియు ఉత్సాహం ఉంటుంది. కమ్యూనికేషన్లో మెరుగైన పనితీరు ఉంటుంది. ధనలాభం విషయంలో ఆర్థిక మరియు వ్యాపార విషయాలలో సోమరితనం చూపవద్దు. ఉత్సాహ మనోబలం పెరుగుతాయి. వివిధ విజయాలు బలపడతాయి. పనులు పూర్తి చేయగలుగుతారు. అవసరమైన పనుల్లో చాకచక్యంగా వ్యవహరిస్తారు. వృత్తిపరమైన పనులలో చొరవ కొనసాగిస్తారు. వ్యవస్థను మెరుగుపరుస్తారు. పెద్దగా ఆలోచించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. సక్సెస్ శాతం బాగానే ఉంటుంది. వ్యాపార కార్యకలాపాలకు ఊపుంటుంది. సమాచార సేకరణకు ప్రాధాన్యత ఉంటుంది. ఉద్దేశపూర్వకమైన ప్రమాణం ఉండవచ్చు. ప్రేమాస్నేహం విషయంలో బంధువులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ప్రియమైన వారితో శుభ సమయం గడుపుతారు. బంధుత్వాలలో ఏర్పడిన విభేదాలు పరిష్కారం అవుతాయి. మానసిక విషయాలను చక్కదిద్దుకోగలుగుతారు. సంబంధాలపై దృష్టి పెడతారు. భావోద్వేగ చర్చ ప్రభావవంతంగా ఉంటుంది. బంధువులకు సహాయం చేస్తూనే ఉంటారు. మీరు పరస్పర విశ్వాసంతో బలాన్ని పొందుతారు. కుటుంబ సభ్యులు సమన్వయం పాటిస్తారు. అతిథి రాక కొనసాగుతుంది. కలిసే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య నైతికతలో సోమరితనం వద్దు. ప్రశాంతంగా మరియు మర్యాద మర్యాదగా ఉండండి. ఆహారం ఆకర్షణీయంగా ఉంటుంది. ధైర్యం, పరాక్రమం అలాగే ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. సంతోషం పెరుగుతుంది. మీరు టెన్షన్ నుండి బయటకు రావడానికి మీ కుటుంబం నుండి సహారా పొందండి. వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి. మీ భావాలను నొక్కిపెట్టి ఉంచనక్కరలేదు. మీ సమస్యలను తరచు పంచుకోవడం సహాయకారమే కాగలదు. రియల్ ఎస్టేట్లో తగినంతగా సొమ్మును మదుపు చేయాలి. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు. ఈరోజు మీ ప్రియమైన వ్యక్తి మీ యొక్క అవకతవక ప్రవర్తనతో విసిగిపోతారు. ఈరోజు మీ స్నేహితులు మీ ఇంటికి వచ్చి మీతో సమయం గడుపుతారు. మీ బంధువులు మీ ఇంటికి వస్తారు. అయినా మీరు మత్తు పానీయాలు, ధూమపానం వంటివి స్వీకరించుట మీకు మంచిది కాదు. కాబట్టి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మితిమీరిన ఆకాంక్షలు ఈరోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీయవచ్చును. మీ ప్రయాణంలో ఒక అందమైన బాటసారిని కలుసుకుంటారు. దీని వలన మీరు ప్రయాణములో మంచి అనుభవాన్ని పొందుతారు. చిరకాల స్నేహితులతో రీయూనియన్ మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది. మీరు పర్యావరణానికి సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు. ఆశ్చర్యకరంగా మీ సోదరులు మిమ్మల్ని కాపాడడానికి వస్తారు. పరస్పరం సంతోషం పెంచడానికి సమన్వయం, ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ పనిచేయవలసింది ఉంటుంది. సహకారం అనేది మీకు చాలా బాగా ఉంటుంది. మీ ప్రియమైన వారికి ఈ రోజు మీ ప్రపంచంగా చక్కని నివాస యోగ్యంగా చేసేది మీ సాన్నిధ్యమే. అనుకున్న సమయంలో పనిని పూర్తి చేయటం మంచి విషయం. దీని వలన రోజు చివరిలో మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవచ్చును. పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉంటాయి కదా. కానీ వైవాహిక జీవితం సంబంధించిన పలు అద్భుతాలు, వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి. ఇవాళ వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవ్వడం మీ వంతవుతుంది. మీ కుటుంబ సభ్యులు ఏదైనా పని చేస్తారు. ఈ రోజు మంచి పని మీకు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు చికాకు పడవద్దు. మీరు యొక్క కోపాన్ని నియంత్రించుకోండి. చికిత్స ఈ రోజు చూస్తే మానసిక ఒత్తిడిని వదిలించుకోవడానికి మీ మంచం యొక్క నాలుగు కాళ్ళలో బంగారం లేదా రాగి మేకులు ఉంచండి. మీకు శుభం కలుగుతుంది. ఇక లక్కీ సంఖ్య తొంభై తొమ్మిది, లక్కీ కలర్ అయితే రూబీ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.